భగవద్గీత 18 అధ్యాయములు 700 శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత 6వ అధ్యాయము ఆత్మ సంయమ యోగము. సుఖమాత్యంతికం యత్తత్ బుద్ధిగ్రాహ్యమతీంద్రియం వేత్తి యత్ర న చైవాయం స్థితశ్చలతి తత్వతః. బ్రహ్మానందానుభవము ఇంద్రియాతీతమైనది, పవిత్రమైన సూక్ష్మ బుద్ధి ద్వారా మాత్రమే గ్రాహ్యమైనది. ఆ బ్రహ్మానందమును అనుభవించుచు దానియందే స్థితుడయ్యున్న యోగి పరమాత్మ స్వరూపము నుండి ఏమాత్రము విచలితుడు కానే కాడు. సుఖం అను విశేష్యమునకు ఆత్యంతికం, అతీంద్రియం, బుద్ధిగ్రాహ్యం అను విశేషణములను ప్రయోగించుటలోని ఆంతర్యమేమి? 18వ అధ్యాయమునందు 36వ శ్లోకము నుండి 39వ శ్లోకము వరకును సాత్విక, రాజస, తామస సుఖములను గూర్చి వర్ణించుట జరిగినది. కానీ పరమాత్మ స్వరూప సుఖము అత్యంత విలక్షణమైనది. అది ప్రాపంచిక సుఖముల వలె క్షణికము, నశ్వరము, దుఃఖహేతువు, దుఃఖ మిశ్రితము కాదు. ఈ సుఖము సాత్విక సుఖము కంటెను అత్యంతము ఉత్కృష్టమైనది, విలక్షణమైనది. ఇది నిత్యము, పరివర్తనశీలము కానిది. ఏలననా అది పరమాత్మ స్వరూపమే, దానికంటే వేరైనది కాదు. ఆత్యంతికము ఈ భావమునే విశదపరచును. ఈ బ్రహ్మానందానుభవము విషయ జనిత రాజస సుఖము వలె ఇంద్రియముల ద్వారా భోగ్యమైనది కాదు. అట్టి ఇంద్రియాతీత పరబ్రహ్మ పరమాత్మానుభవ సుఖమునే అతీంద్రియం అని పేర్కొనుట జరిగినది. అందువలన ఇచట అతీంద్రియ అను విశేషణము ప్రయుక్తమైనది. ఈ సుఖము స్వయముగా జ్ఞానస్వరూపమైనది, నిత్యమైనది, మాయాతీతమైనది. కావున ఇది బుద్ధికి గోచరము కాదు. అయినప్పటికీ నిర్మలమైన స్వచ్ఛమైన అద్దమునందు ఆకాశము ప్రతిబింబించునట్లు భజన ధ్యానముల చేతను వివేక వైరాగ్యాదుల వలనను నిశ్చలము, సూక్ష్మము, పవిత్రము అయిన బుద్ధియందు ఈ సుఖము ప్రతిఫలించును. కావున ఈ సుఖము బుద్ధిగ్రాహ్యం అని పేర్కొనబడినది.
పరమాత్మ ధ్యానము వలన కలుగు సాత్విక సుఖము కూడా ఇంద్రియాతీతము, బుద్ధిగ్రాహ్యము, అక్షయ సుఖమునకు హేతువు అగుట వలన ఇతర ప్రాపంచిక సుఖముల కంటెను అత్యంత విలక్షణమైనది. కానీ అది కేవలము ధ్యానకాలమునందే నిలుచును, సంతతదార లక్షణము కలిగియుండదు. అది చిత్తము యొక్క ఒకానొక స్థితి కనుక దానిని ఆత్యంతికం అక్షయ సుఖము అని చెప్పుటకు వీలు లేదు. పరమాత్మ స్వరూప సుఖము ఈ ధ్యాన జనిత సుఖము యొక్క ఫలము కావున అది అత్యంత విలక్షణమైనది. సాత్విక సుఖము వలె ఈ సుఖము అనుభవమునకు వచ్చినది కాదని ఈ మూడు విశేషణముల ప్రయోగము వలన స్పష్టపరచబడినది. ధ్యాత, ధ్యానము, ధ్యేయము ఈ మూడింటికి ఏకత్వ స్థితి ఏర్పడినప్పుడు ఈ పరమాత్మ స్వరూప సుఖము తనంతట తానే అనుభవములోకి వచ్చును. తత్వము నుండి చలింపకుండుటయనగానేమి? ఏవా అను ప్రయోగము యొక్క ప్రత్యేకత ఏమి? తత్వమనగా పరమాత్మ స్వరూపము. దాని నుండి ఎప్పుడునూ వేరు కాకుండుటయే చలింపకుండుటయగును. పరమాత్మ సాక్షాత్కారమైన పిదప యోగి దాని యందే స్థిరముగా ఉండును. అతడు మరల ఎప్పుడునూ ఏ స్థితి యందునూ ఏ కారణము వలనైనను పరమాత్మ నుండి వేరుకాడు. ఏవా అను అవ్యయ ప్రయోగము ఈ విషయమునే స్పష్టపరచును.
విజయ్ విజయ్.